అందరు నమస్కారం. తత్వం బోధపడింది. వైసీపీ నాయకుడికి వాస్తవ పరిస్థితులు ఇప్పుడే తెలుస్తున్నాయి. వైసీపీ నాయకులకి ఇప్పుడిప్పుడే నొప్పి మొదలైనట్టు కనపడుతుంది. ఈరోజు ఏ ప్రజాస్వామ్యాన్ని కూని చేసి గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని రావణ కాస్త చేశారో ఆ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఈరోజు ఆర్ధనాదాలు, వాళ్ళ ఏడుపులు వింటా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల అరాచక పాలనతో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రాక్షస పాలనకి శ్రీకారం చుట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులకి ఈరోజు తత్వం బోధపడింది. ఏ వైఎస్ఆర్సీపీ నాయకులైతే ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని రాష్ట్రంలో ఎన్నికలు అనేది జరగకుండా, ఎన్నికలకి ఎవరిని రానీయకుండా, ఏ పార్టీని పోటీ చేయనీయకుండా, ఎవరైనా పోటీ చేయాలని పోటీ చేయాలని వెళ్తే కూడా వాళ్ళ మీద దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి, వాళ్ళని భయపెట్టి వాళ్ళ మాన ప్రాణాలని కూడా రోడ్డు పైనకు వచ్చేలాగా చేసి రాష్ట్రంలో రావణ కాస్త చేసిన ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఈరోజు రియాలిటీ తెలుస్తుంది. ఎవరైతే అధికారం కోసం మీరు ఆ రోజు తెలుగుదేశం పార్టీ సభ్యులు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ని అవ్వచ్చు, కూటమిలో ఉన్న అన్ని పార్టీల ప్రతిపక్ష పార్టీలు అందరినీ కూడా మీరు ఆ రోజు వాళ్ళ గలం నొక్కి వాళ్ళ మాటలు బయటికి రానీకన్నా, వాళ్ళని పోటీ చేయనీకన్నా అస్తవ్యస్తం చేసి అధికారం చేసిన మీకు ఈరోజు చైర్మన్ పోస్టులు, డిప్యూటీ చైర్మన్ పోస్టులు పోతూనే అంత బాధ అనిపిస్తుందా? అంటే మీరు గత ఐదు సంవత్సరాలు చేసింది ఏంది? పంచాయతీ ఎన్నికల దగ్గర నుంచి, ఎంపీటీసీ సభ్యుల దగ్గర నుంచి, వార్డు మెంబర్ల దగ్గర నుంచి, డిప్యూటీ చైర్మన్లు, చైర్మన్ల దగ్గర నుంచి, ఇంకా చెప్పుకుంటూ పోతే నామినేటెడ్ పొజిషన్స్ దగ్గర నుంచి రాష్ట్రంలో ఏ ఎన్నిక జరిగినా కూడా ఏ ఎన్నికలో కూడా పోటీ చేయనీయకుండా, ఏ ఎన్నికల్లో కూడా ప్రతిపక్ష పార్టీలు అసలు సభ్యులు దానికన్నా ఈవెన్ మీటింగ్లో కూడా ఉంటే కూడా వాళ్ళని కొట్టి తరిమేసిన పరిస్థితులు రాష్ట్రంలో నెలకొల్పింది మీరు కాదా? రాష్ట్రంలో రావణ కాస్త చేసింది మీరు కాదా? రాష్ట్రంలో ప్రజలను శాంతి భద్రతలను విఘాతం కలిగించింది మీరు కాదా? అలాంటి మీకు మళ్ళీ ఈరోజు మాట్లాడే అర్హత ఉందా? ఈరోజు మళ్ళీ మేము ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నామా? ప్రజాస్వామ్యాన్ని కూని చేయట్లేదు. ప్రజల కోసం ఎవరైతే పని చేస్తారో వాళ్ళని ఈరోజు చైర్మన్లుగా, లేకపోతే డిప్యూటీ చైర్మన్లుగా, లేకపోతే నామినేటెడ్ పొజిషన్స్లో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో నిజంగానే మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి గెలిచిన మీ కార్పొరేటర్లు అవ్వచ్చు, వార్డు మెంబర్లు అవ్వచ్చు, లేకపోతే ఇంకోరు ఇంకోరు మీకు దమ్ముంటే నిలబెట్టుకోండి, వాళ్ళని రాణీకరణ చేసుకోండి. అంతేగాని వాళ్ళు వచ్చి మా పార్టీకి కొమ్ము కాసి, వాళ్ళు వచ్చి మా పార్టీకి సపోర్ట్ చేసి, మా పార్టీ ఏ రోజైతే క్యాండిడేట్ నిలబెడుతున్నారో ఆ క్యాండిడేట్కి సపోర్ట్ చేసి వాళ్ళు చేతులు ఎత్తి ఈరోజు వాళ్ళని ఎన్నుకునేలాగా చేస్తున్నారు తప్ప మేము ఎక్కడ వాళ్ళని భయపెట్టట్లేదు, ఎక్కడ వాళ్ళని కొనట్లేదు, ఎక్కడ వాళ్ళని అధికార దుర్వినియోగానికి పాల్పడి వాళ్ళని ఎక్కడ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయట్లేదు. అది గుర్తుపెట్టుకోవాలి వైఎస్ఆర్సీపీ నాయకులు. మీ ఏడుపులు, మీ ఆర్తనాదాలు, ఈరోజు మీరు అనుభవిస్తున్న ఈ క్షోభకి కారణం మీ జగన్మోహన్ రెడ్డి. దమ్ముంటే మీ జగన్మోహన్ రెడ్డి అడగండి, దమ్ముంటే మీ జగన్మోహన్ రెడ్డి నిలదీయండి, దమ్ముంటే మీ వైఎస్ఆర్సీపీలో ఉన్న సీనియర్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు ఎవరైతే గత ఐదు సంవత్సరాలు పాల్పడ్డారో, ఎవరైతే ఇలాంటి ధర్మ దుర్మార్గమైన పనులకి శ్రీకారం చుట్టారో, ప్రజాస్వామ్యాన్ని ఎవరైతే కూని చేశారో వాళ్ళతో మాట్లాడించండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంజాయిషి అడగండి, వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు ఏదైనా ఉంటే చూసుకోండి. అంతేగాని తెలుగుదేశం పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేసే దుర్మార్గాల్ని రాబోయే రోజుల్లో ప్రజలకు అందరికీ తెలియజేసే ప్రయత్నమే జరుగుతుంది. Thank you so much.